డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిశ్రమ నమస్తే అండి శ్రీ గురుప్యో నమ శ్రీమాత్రే నమ మహాగణాధిపత్యే నమ ఈరోజు మనము ద్వాదశ రాశుల వాళ్ళకి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము దానికంటే మొదలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ గ్రహ గోచారం ఎలా ఉంది ఏ గ్రహాలు ఏ రాశుల్లోకి ట్రాన్సిట్ అవుతున్నాయి అన్న విషయం తెలుసుకుందాము మొదటగా చూసుకున్నట్లయితే రవి మనకి అక్టోబర్ ఫస్ట్ నుంచి సెవెంటీన్త్ వరకు కూడా మనకి కన్యారాశిలో సంచారము తర్వాత నెలాఖిరి వరకు కూడా తులారాశిలోకి సంచారం అయ్యి అక్కడ నీచనొందుతారనమాట కుజుడుకు వచ్చేసరికి మనకి ప్రజెంట్ అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు వరకు కూడా తులారాశిలో సంచారం జరిగి తర్వాత నెలాఖిరి వరకు కూడా వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది కుజుడుకు వచ్చేసరికి సారీ క్షమించండి ఇక్కడ నుంచి ఎడిట్ చేసుకోండి మనకి శుక్రుడికి వచ్చేసరికి ఏంటంటే అక్టోబర్ ఫస్ట్ నుంచి నైన్త్ వరకు కూడా సింహరాశిలో సంచారము తర్వాత అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి నెలాఖరి వరకు కూడా కన్యా రాశిలో నీచనొందుతారు శుక్రుడు తర్వాత బుధుడిని కనుక చూసుకున్నట్లయితే అక్టోబర్ ఫస్ట్ నుంచి మూడో తారీఖు వరకు బుధుడు వచ్చేసి మనకి రాశిలో సంచారము తర్వాత ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా తులారాశిలో సంచారము తదుప తదుపరి ఎండ్ ఆఫ్ ద మంత్ వరకు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది అక్టోబర్లో మనకి మెయిన్ ప్లానెట్ మనకి ఎక్కువ ఎఫెక్ట్ ఎక్కడిస్తుంది అంటే గురువు కూడా మారుతున్నారు గురువు ఇక్కడ అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున తన ఉచ్చస్థానైన కర్కాటక రాశిలోకి సంచారం అంటే దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత గురువు మనకి ఉచ్చస్థితిలోకి ట్రాన్సిట్ అవ్వడం అనమాట అక్టోబర్ ఎయిటీన్త్కి జరుగుతుంది ఆయన ఒక త్రీ మంత్స్ వరకు కూడా కర్కాటక రాశిలోనే సంచారం జరుగుతూ ఉంటుంది అనమాట మనకి శని వచ్చేసరికి మీనరాశిలో ఆల్రెడీ సంచారం జరుగుతున్నారు అక్కడ వక్రిగతిలోనే ఉంటారు అండ్ రాహు వచ్చేసి కుంభరాశిలో సంచారము కేతు వచ్చేసి సింహరాశిలో సంచారం జరుగుతుంది సో ఇలాంటి మన ట్రాన్జిట్ని మనము అనలైసిస్ చేసుకున్నప్పుడు ఈ ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి అనేది కూడా మనకి ఎఫెక్ట్ కనిపిస్తుంది అనమాట ఇక్కడ మనకి ఎక్కువ మేజర్గా నోటీస్ చేయవలసింది ఏంటి అంటే ఎండ్ ఆఫ్ ద మంత్కి వచ్చేసరికి రెండు ప్లానెట్స్ రెండు గ్రహాలు కూడా నీచనుంది గురువు మాత్రము ఎగ్జాల్టేషన్లో ఉంటారు అంటే ఉచ్చనందుతారు సో అంటే ఇక్కడ మనకి దాదాపు రవి అక్టోబర్ సెవెంటీన్త్ తర్వాత నీచనందుతారు అండ్ మనకి శుక్రుడు కూడా కన్యరాశిలో సంచారం అక్టోబర్ నైన్త్ తర్వాత జరుగుతుంది కాబట్టి ఆయన కూడా అక్కడ మనకి నీచనందుతారు కాబట్టి గ్లోబల్ లెవెల్లో కూడా మనకి కొద్దిపాటిగా చేంజెస్ రావడం అనేది కూడా మనకి కొంచెం కనిపిస్తూ ఉంటుంది స్పెసిఫికలీ పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉంటారో లేకపోతే వర్కింగ్ మల్టీనేషనల్ కంపెనీస్లో ఎవరైతే అధికారికమైన స్థితిలో పొజిషన్స్లో ఉంటారో అలాంటి వాళ్ళకి కొద్దిపాటిగా ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ ఉంటాయి అని చెప్పుకోవడానికి కూడా మనకి గ్రహగతుల్ని బట్టి తెలుస్తుంది అనమాట ఎందుకంటే ఎప్పుడైతే రవి నీచం అందుతారో కొద్దిగా ఇక్కడ ఫాల్స్ ఈగో అనేది కొద్దిగా ఎక్కువ అయ్యి ల్యాక్ ఆఫ్ రెస్పెక్ట్ అనేది కొద్దిగా కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇది అందరికి వర్తిస్తుందా అంటే కొన్ని స్పెసిఫిక్ రాసులు ఉంటాయి వాళ్ళకి కొద్దిగా ఎఫెక్ట్ ఎక్కువ కనిపించే సిచ్యువేషన్స్ కనిపిస్తాయి కాబట్టి అవి మనం ఇండివిజువల్గా అనాలిసిస్ చేసుకుని చెప్పుకునేటప్పుడు నేను వివరిస్తాను వృష్టిక రాశి వాళ్ళకి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుందో చూద్దామండి వృష్టికి రాశి వాళ్ళకి లగ్నాధిపతి కుజుడు వీళ్ళకి వ్యయస్థానంలో సంచారం జరగడము రవి వచ్చేసి లాభస్థానంలో సంచారము ఎలాంగ్ విత్ శుక్రుడు అనమాట సో శుక్రుడు ఇక్కడ అందుతారు అక్టోబర్ పదిహేడవ తారీఖు వరకు కూడా రవి చాలా ఫేవరబుల్ గా రిజల్ట్స్ ఇస్తారు కాబట్టి వీళ్ళకి ఎక్కడి నుంచి అంటే స్పెసిఫిక్గా గా కి సంబంధించి ప్రొఫెషనల్గా వీళ్ళకి ఆ వృష్టికి రాసి వాళ్ళకి మీకు ఏమవుతుందంటే మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఆఫీస్లో మీకు రికగ్నిషన్ రావడము గెయిన్స్ రావడము అంటే ఇది వరకు ఏమైనా అవుట్ స్టాండింగ్ బోనస్లు ఏమైనా ఉండిపోతే కనుక అవి ఈ నెలలో మీకు అక్టోబర్ సెవెంటీన్త్ వరకు ఫేవరబుల్గా ఉన్నాయి కాబట్టి మీరు మీ మేనేజర్స్ తోటి డిస్కస్ చేసుకొని బోనస్ అమౌంట్ రావడానికి కూడా మీరు ప్రయత్నాలు చేసుకోవచ్చు ఒకవేళ మీకు కెరియర్లో చేంజెస్ చేయాలని అనుకుంటే కనుక అక్టోబర్ సెవెంటీన్త్ లోపు మీరు ప్రయత్నాలు చేసుకుంటే కనుక మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి అక్టోబర్ సెవెంటీన్త్ తర్వాత రవి కొద్దిగా తులరాశిలోకి ఎంటర్ అవుతారు కాబట్టి అది మీ వ్యయస్థానం అవుతుంది కాబట్టి అక్కడ కొంచెము ఫేవరబుల్ రిజల్ట్స్ ఉండవు హెల్త్ విషయంలో కూడా కొద్దిగా దెబ్బతీసే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఏ కెరియర్కి సంబంధించి ఏ డెసిషన్స్ తీసుకోవాలనుకున్నా సరే మీరు అక్టోబర్ సెవెంటీన్త్ లోపల తీసుకునే ప్రయత్నం చేయండి ఫ్యామిలీ లైఫ్కి వచ్చేసరికి ఇక్కడ మీకు లగ్నాధిపతి కుజుడు వ్యయంలో ఉండడం ఇక్కడ ఏమవుతుందంటే కొద్దిపాటిగా ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి డబ్బులు కూడా నీళ్ళ మాదిరిగా ఖర్చు అయిపోయే పరిస్థితి కనిపిస్తుంది హాస్పిటల్స్కి డబ్బులు పెట్టే పరిస్థితి కనిపిస్తుంది ఎందువల్ల అంటే చతుర్థ స్థానంలో రాహు సంచారము దశమంలో కేతు పంచమంలో శని సంచారం జరుగుతుంది కాబట్టి ఇలాంటి గ్రహ గోచారం ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొద్దిపాటిగా మీకు ఫైనాన్షియల్గా స్టెబిలిటీ ఉండకపోవడము అది ఆరోగ్యం పైన కూడా కొద్దిగా దెబ్బతీసే పరిస్థితి కనిపిస్తుంది అష్టమంలో కూడా గురు సంచారము అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు వరకు కూడా అక్కడ జరుగుతుంది కాబట్టి తర్వాత అక్టోబర్ పద్దెనిమిది నుంచి గురువు ఎప్పుడైతే భాగ్యస్థానంలోకి సంచారం జరుగుతుందో గురు యొక్క దృష్టి మీకు లగ్నం పైన పడుతుంది కాబట్టి ఈ సెకండ్ హాఫ్ ఆఫ్ ద మంత్ నుంచి మీకు గురువు మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి పిల్లల ఆరోగ్యం విషయంలో కూడా కొద్దిగా మార్పు కనిపిస్తూ ఉంటుంది అక్టోబర్ ఎయిటీన్త్ తర్వాత శని కూడా గురువు దృష్టి పడుతుంది కాబట్టి కొద్దిపాటిగా శని కంట్రోల్లోకి వస్తుంది ఇప్పటి వరకు ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉండడము లేకపోతే భార్యాభర్తల మధ్యలో విభేదాలు రావడము ఆర్థిక పరిస్థితులలో ఇబ్బందులు కలిగి ఉండడము ఇంటి గృహ వాతావరణంలో చికాకులు ఉండడము ఇలాంటివి ఏమైనా ఉంటే గనక గురు మార్పు తర్వాత మీకు అన్ని విధాలుగా ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తాయి సో కొంచెము ఓర్పుతోటి మీరు ఉన్నట్లయితే గనక ఈ నెల అంతా కూడా మీకు పెద్ద డిస్టర్బెన్సెస్ లేకుండా ఉంటాయి పంచమంలో శని సంచారం జరుగుతుంది కాబట్టి మీ క్రియేటివిటీకి కొద్దిపాటిగా డిలేస్ కాజ్ అవ్వడము లేకపోతే ఇంట్రెస్ట్ లేకపోవడము ఏ పని చేసినా కూడా ఇంట్రెస్ట్ ఫోకస్ లేకుండా పోవడము ఇలాంటివి కనిపిస్తుంది కెరియర్ హౌస్ లో కూడా కేతు సంచారం జరుగుతుంది కాబట్టి కెరియర్కి కి సంబంధించి కొద్దిగా కన్ఫ్యూజన్ కూడా ఉండే ప్రయత్నాలు ఉంటాయి అంటే ఇది వరకు ఎక్కడన్నా వేరే దూర దేశాలలో జాబ్స్ చేసి సడన్ గా ఇండియాకి వచ్చేసిన వాళ్ళు ఉన్న లేదా ఇండియాలోనే జాబ్స్ చేస్తున్న వాళ్ళు కూడా కొద్దిపాటిగా కన్ఫ్యూజన్ కెరియర్కి సంబంధించిన ఫ్యూచర్ ఏంటి అనే ఒక ఆలోచనలు ఉంటే కనుక గురు మారిన తర్వాత మీకు కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి ఆడవాళ్లతో డీల్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా డీల్ చేయండి ఎందువల్ల అంటే శుక్రుడు నీచన నుంది ఉంటారు కాబట్టి మీకు ప్రేమ వ్యవహారాలలో ప్రేమ విషయాలలో భార్యాభర్తల మధ్యలో ఆర్గ్యుమెంట్స్ డిస్టర్బెన్సెస్ మీరు స్పౌజెస్ని మీరు అనుమానించడము ఇట్లాంటివన్నీ కూడా జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి కొద్దిపాటిగా శుక్రుడికి మీరు రెమెడీ చేసుకుంటే చాలా మంచిది చిన్న చిన్నపిల్లలు ఎవరైనా బిలో నైన్ ఇయర్స్ పిల్లలు మీ అపార్ట్మెంట్స్ లో ఉన్న మీ చుట్టుపక్కల ఎవరైనా నైన్ ఇయర్స్ పిల్లలు ఉంటే కనుక వాళ్ళ నైన్ ఇయర్స్ లోపు ఉంటే వాళ్ళకి శుక్రవారం రోజు మీరు ఏదైనా ఒక గిఫ్ట్ లాంటిది వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయండి అంటే ఆడపిల్లలకి సంబంధించిన కాస్మెటిక్స్ ఏవైనా ఉంటే బొట్టు బిల్లలు కావచ్చు లేకపోతే పౌడర్ ఏమైనా ఉంటే కనుక అవి మీరు వాళ్ళ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి బ్లెస్సింగ్స్ తీసుకునే ప్రయత్నం చేయండి లక్ష్మీదేవి ఆరాధన రెగ్యులర్గా చేసుకోండి శుక్రవారం రోజు నాన్ వెజ్ తినడం ఆపేయండి నెలంతా కూడా ఒకవేళ అలవాట్లు ఉన్న వాళ్ళు ఉంటే కనుక ఆఫీస్లో కొలీగ్స్ తోటి చాలా కేర్ఫుల్గా మాట్లాడండి ఎటువంటి ఫాల్స్ అలిగేషన్స్లోకి వెళ్ళే ప్రయత్నం చేయకండి వీలైనంత మట్టుకు దూరం పాటించండి ప్రతి కాన్వర్జేషన్స్ కూడా మీరు వీలైనంత మట్టుకు ట్రాన్స్ ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేసుకున్నట్లయితే గనక ఇబ్బందులు లేకుండా ఉంటాయి భార్యాభర్తల మధ్యలో చికాకులు ఏమైనా ఉంటే కూర్చు కూర్చుని ప్రాపర్గా డిస్కస్ చేసుకొని మీరు సార్ట్అట్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి లేకపోతే అనవసరమైన గొడవలకి దారి తీస్తుంది స్పెసిఫిక్గా అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు వరకు ఎందువల్ల అంటే గురుబలం లేదు కాబట్టి ఇవి కొద్దిగా గురుబలం అక్కడ లేకుండా శుక్రుడు కూడా ఇంకొక దైత్య గురువు అయి అయినా కూడా నీచ నొందినప్పుడు ఏమవుతుందంటే మీకు ప్రాపర్ గైడెన్స్ రాకుండా పోవడము అందులో శని పంచమంలో ఉండడము రాహు చతుర్థంలో ఉండడం ఇవన్నీ కూడా అంత ఫేవరబుల్ పొజిషన్స్ కావు కాబట్టి ఈ లవ్ మ్యాటర్స్కి సంబంధించి రిలేషన్షిప్కి సంబంధించి కొద్దిపాటిగా జాగ్రత్త వహించినట్లయితే గనక ఈ నెల అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది